అందరికీ నమస్కారం, నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఈ నవంబర్ మాసంలో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందండి?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. కుంభరాశి రాశ్యాధిపతి శని. కుంభరాశి వాళ్ళ యొక్క క్యారెక్టర్ ఏంటంటే జాలిపట్టం, దయా, దయాగుణం. ఎవరు డబ్బులు అడిగినా వాళ్ళు ఇస్తూ ఉంటారు. అలానే మన ప్రేక్షకులందరూ కుంభరాశి వాళ్ళని పట్టుకొని అడిగాను, ఒక పది మందిలో ఆరుగురు ఉంటారు, మళ్ళీ నలుగురు ఉండరు. ఎందుకంటే మన వాళ్ళ అలాంటి తెలివితేటలు గల వాళ్ళే ప్రేక్షకులు. జాలి, దయ అంటే ఇవ్వాలని, సహాయం చేయాలని ఆలోచన కలిగిన వాళ్ళు ఉంటారు ఓ పది మందిలో ఆరుగురు. అలానే వీళ్ళ యొక్క క్యారెక్టర్ ఏంటంటే అలాంటి క్యారెక్టర్లోనే ఈ కుంభరాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా నవంబర్ పన్నెండు వరకు కూడా కొద్దిగా అనుకూలంగా ఉంటుంది. నవంబర్ పన్నెండు తర్వాత కొంత ఆర్థిక సంబంధించిన విషయాలు జాగ్రత్త ఉండాలి. ఆర్థిక పరంగా ఏదైతే లావాదేవీలు ఉంటాయో అలాంటి విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండటం ఇంపార్టెంట్. అంటే పంచమ స్థానంలో గురువు ఉండటం మంచివాడే, కానీ ఇక్కడ కర్కాటక రాశిలోకి ప్రవేశం జరుగుతుంది. అప్పుడు కొంత గురువు మంచివాడు కాదని అర్థం. షష్టమంలో ఉంటే కొంత జాగ్రత్త పడాల్సిన అవసరం అనేది ఒకటి ఉంటుంది. ఇక్కడ ద్వితీయాధిపతి లాభాధిపతి అయిన గురువు పంచమ స్థానం మిథున రాశిలో ఉంటే బాగుంటుంది. కర్కాటక రాశిలో ఉండటం వల్ల కొన్ని ఇబ్బందికరమైన వాతావరణం వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవటం ఇంపార్టెంట్. ఇక్కడ ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. బర్త్ చార్ట్ను అనుసరించే ఫలితాలు కావు. గురువు కర్కాటక రాశిలో వక్రస్థితిలో ఉండటం, శని మీనరాశిలో వక్రస్థితిలో ఉండటం, రాహు కుంభంలోను, కేతు సింహంలోను, శుక్రుడు తులారాశిలోను, రవి కుజుడు వృశ్చిక రాశిలోను, బుధుడు తుల వృశ్చిక రాశిలో సంచారం చేస్తాడు. ఇది నవంబర్ నెలలో గ్రహస్థితి. అయితే ప్రతి వాళ్ళకి హెల్ప్ చేయాలని డబ్బులు పోగొట్టుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి వీళ్ళకి. డబ్బులు పోగొట్టడం ఒకటి, తర్వాత చేయ దైవ ధ్యానం ఎక్కువ, యోగా చేయటం, మెడిటేషన్ చేయటం, ఎక్సర్సైజ్ చేయటం, ప్రతి వాళ్ళకి జాలి పట్టడం, దయా కరుణ హృదయాలతో బాగా ఎక్కువగా ఉంటారు. అంటే ఎవరు ఏమన్నా కూడా పోనీలే అనుకొని సమర్థవంతంగా చేసుకుంటారు కుంభరాశి వాళ్ళు. ఆరోగ్యపరంగా అప్పుడప్పుడు ఇబ్బందులు పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కొంచెం పనులలో లేటు సాధించి లేటుగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
పనులలో లేట్ చేసుకుంటుంటారు, ఆలస్యం చేసుకుంటుంటారు. అది కుంభరాశి యొక్క క్యారెక్టర్. ఏదైతే ఈ కర్కాటకము మిథునము యొక్క సంచారం అనేది జరుగుతూ ఉంటుంది సహజంగా. ఈ కుంభరాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా ఆరవ స్థానంలో కర్కాటకంలో ఉండటం వల్ల ఆర్థిక పరంగా ఇబ్బందులు లేకుండా చూసుకోవాలి. కొంత పొదుపు పాటించుకోవాలి. డబ్బులు ఎంత ఖర్చు పెట్టాలో మితంగా అంత ఖర్చు పెట్టుకొని ముందుకు వెళ్ళాలి. లేకపోతే ఇబ్బందులకరమైన వాతావరణం ఉంటుంది. అయితే శుక్రగ్రహం బాగుంది వీళ్ళకి. ఈ నెలలో శుక్రగ్రహం బాగుంది కాబట్టి ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. వచ్చింది కదా అని డబ్బు ఖర్చు పెట్టడం కాదుగా, వచ్చింది కదా అని డబ్బు ఖర్చు పెట్టడం కాదు. డబ్బును కూడా మితంగా, డబ్బు మంచి చేస్తుంది, చెడు చేస్తుంది. కంప్యూటర్ సిస్టమ్ అనేది మంచి చేస్తుంది, చెడు చేస్తుంది. ఒక సినిమా మంచి చేస్తుంది, ఒక సినిమా చెడు చేస్తుంది. ఆ చెడుని ఆ సినిమా డైరెక్టర్కి వదిలిపెట్టాలి, మంచిని మనం స్వీకరించాలి. అదే టెక్నిక్, అదే లౌక్యం. అలాంటి విషయాలన్నీ ప్రజలు నేర్చుకోవాలి, అవగాహన అనేది రావాలి. అక్కడ పొదుపు పాటించాలి. డబ్బులు వస్తున్నాయి కదా అని ఖర్చు పెట్టక్కల. శుక్రగ్రహం వల్ల వివాహ శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు, పిల్లల యొక్క పెళ్ళిళ్ళు చేసే అవకాశాలు ఉంటాయి. వాహనాలు కొనుగోలు చేస్తారు. స్త్రీలు బంగారు ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి శుక్రగ్రహం వల్ల. శుభ కార్యక్రమాన్నంతా కూడా వీళ్ళే వాళ్ళ బంధువులది వాళ్ళందరిది కూడా వీళ్ళు ఆర్గనైజేషన్ చేస్తారు. వీళ్ళ భుజస్కంధాల మీద వేసుకొని నడిపి సక్సెస్ చేస్తారు వీళ్ళు. కాబట్టి అనుకూలంగా ఉంటుంది ఇక్కడ. అలానే కేతు యొక్క బలం, కేతు సప్తమ స్థానంలో కేతు యొక్క సంచారం వల్ల వివాహాది శుభ కార్యక్రమాల్లో పెళ్లి చూపులకు వెళ్ళేటప్పుడు ఒకటి రెండు సంబంధాలు తప్పిపోయి మూడో సంబంధం కలిసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, నదీ స్థానాలు ఇలాంటివన్నీ కూడా చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలానే రవి వల్ల ఉద్యోగ బలం అనేది బాగా పెరుగుతుంది, ఉద్యోగంలో డెవలప్మెంట్ చెందుతారు వీళ్ళు. అలానే ఆస్తులు కొనుగోలు చేయటం, అలానే కుజుడి యొక్క ప్రభావం వల్ల భూములు, ఇళ్ళు కూడా కొనుగోలు చేసే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే బుధుడి యొక్క ప్రభావం వల్ల వ్యాపార విస్తరణ చేస్తారు. అంటే వ్యాపారాన్ని ఎక్స్పాండ్ చేయటం, రకరకాల కొత్త వ్యాపారాలు, నూతన వ్యాపారాలు, అలానే భాగస్వామ్య వ్యాపారం కూడా బాగా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. విద్యార్థులు మటుకు అధిక శ్రద్ధతో చదవాలి. వేరే వ్యాపకాలను తగ్గించుకొని చదువు మీద కాన్సన్ట్రేషన్ చేసి ముందుకెళ్ళాలి. అలానే కుంభరాశి వాళ్ళు శని వక్రగతిలో ఉండటం వల్ల ఆరోగ్యరీత్యా జాగ్రత్త ఉండాలి. అంటే ఆరోగ్య వక్రస్థితిలో ఉండటం, రాశిలోనే రాహు ఉండటం వల్ల విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కానీ బట్ ఆరోగ్యాన్ని మటుకు ఫస్ట్ ప్రయారిటీ చేయాలి. అంటే కాళ్ళ యొక్క ప్రయారిటీ, కాళ్ళు చేతుల యొక్క కింద పాదాలు, కాళ్ళ విషయంలో చాలా జాగ్రత్త ఉండాలి. ఎక్కడ యాక్సిడెంట్స్ కాకుండా, అలానే ఆరోగ్యపరంగా కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, పాదాల నొప్పులు ఇలాంటి వాటిలో మటుకు కొంత కేర్ తీసుకోవాలి.
అంటే చాలా ఆర్థోపెడిక్ సంబంధించిన విషయాలు కొంత జాగ్రత్తగా తీసుకోవాలి. అంటే లైఫ్ని ఎన్హాన్స్ చేసుకొని ముందుకు వెళ్తారు, కానీ బట్ హెల్త్ పరంగా కూడా హెల్త్ is wealth అన్నారు, హెల్త్ is great luck అన్నారు. అలాంటి విషయాల్లో కూడా ఫస్ట్ ప్రయారిటీ చేసుకుని ముందుకు వెళ్ళాలి. అంటే శని వక్రగతిలో ఉండటం వల్ల ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకెళ్తే వీళ్ళు డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు ఒకటి ఉంటాయి. అంటే ప్రతిదాన్ని కూడా మనం ప్రతి విషయాన్ని ప్రపంచంలో జాగ్రత్త అనే మాట చాలా ఇంపార్టెంట్. అన్నీ కూడా మనకి ఏదో మనం నెగ్లెక్ట్ చేయకూడదు. ఎక్కడా నెగ్లెక్ట్ చేయకుండా భగవంతుడిచ్చిన జీవితాన్ని ప్రశాంతంగా వాతావరణంలోకి వెళ్ళిపోవాలి. కొన్ని రోజులు సంపాదించాలి. యాభై ఎనిమిది ఏళ్ళ వరకు అరవై ఏళ్ళ వరకు గవర్నమెంట్ ఇచ్చిన తర్వాత కొంత కొంచెం తగ్గించుకుంటున్నారు. అంటే ఆరోగ్యాన్ని కూడా ప్రయారిటీ చేసుకోవాలి. కేవలం ధన సంపాదనే కాదు కదా, ఆరోగ్యాన్ని కూడా ప్రయారిటీ చేసుకొని పిల్లల్ని సెటిల్మెంట్ చేసే అవకాశాలు కూడా చూసుకోవాలి అందరూ కూడా. చాలామంది కూడా ఏం చేస్తారంటే అన్నీ కూడా ఏదైతే ఉంటుందో దాన్ని నెగ్లెక్ట్ చేస్తారు, ఏదైతే కావాలో దాన్ని ముందుకు తీసుకెళ్తారు. ఇలాంటివన్నీ ఓవరాల్గా చూడాలి. కొన్ని రెమెడీస్ చేసుకొని ముందుకెళ్ళటం మంచిదమ్మా.
గురుగారు, ఈ కుంభరాశి వారు ఎలాంటి పరిహారాలు పాటించాలంటారు?
శనివారం శనివారం ప్రదక్షిణ చేయటం, నువ్వుల నూనెతో శివుడికి అభిషేకం చేయటం, నువ్వులు, నల్లని వస్త్రము, నల్లని గొడుగు, నల్లని చెప్పులు దానం చేయటం, అలానే నల్ల నల్లని ద్రాక్షారసంతో శనికి అభిషేకం చేయాలి. నీలాంజన సమాభాసం రవిపుత్రేమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవాలి. ఓం నమ శివాయ పంచాక్షరి చేయాలి. శనివారం విష్ణు సహస్రనామ పారాయణ చేయాలి. వెంకటేశ్వర స్వామికి బియ్య పిండితోటి రెండు ఒత్తులేసి దీపారాధన చేయాలి. ఓం నమ శివాయ పంచాక్షరి చేసుకోవాలి ఉదయం కానీ సాయంత్రం కానీ. వీలైతే ప్రదోషకాల సమయంలో సోమవారం రోజున శివుడికి అభిషేకం చేసుకోవడం చాలా మంచిది పాదరస లింగంతో. ఇలాంటివన్నీ కూడా చేసుకోవాలి. భగవంతుడు అల్టిమేట్ భగవంతుడే. మనకి జ్ఞానం ఉండాలి, ఆ జ్ఞానాన్ని ఇచ్చేవాడు భగవంతుడు. ఆ జ్ఞానాన్ని యూటిలైజ్ చేసుకోవాలి. మన మనకిచ్చాడు శస్త్రాస్త్రాలన్నీ కూడా, వీళ్ళు ఉపయోగించుకోవట్లా. వీళ్ళు ఉపయోగించుకోకుండా ఏ మంచి విషయాల ఖర్చు పెట్టుకోకుండా లగ్జరీ విషయాలకు ఖర్చు పెడుతున్నారు కొంతమంది. కొంతమంది ఆ లగ్జరీ విషయాలకు కూడా తిండి కూడా తినని వాడు కూడా చాలామంది ఉన్నారు. మన చేతుల్లోనే ఉంది అసలు. పాపం భగవంతుని అరుస్తుంటారు, తిడుతుంటారు కొంతమంది. భగవంతుడు జ్ఞానాన్ని ఇచ్చాడు కాబట్టి మనం జ్ఞాన సంపద ముందుకు తీసుకుని వెళ్ళాలి. మనం ఏం తప్పు చేస్తున్నాం, ఏం మిస్టేక్ చేస్తున్నాం, ఏం చేస్తున్నాం ఎదుటివాడిని అడిగి తెలుసుకోవాలి, నేనేం మిస్టేక్ చేస్తున్నానని. దాన్ని జీర్ణించుకునేటట్టు కూడా ఉండాలి. కొంతమంది జీర్ణించుకోరు కూడా. కాదు కాదులే ఏమేం చెప్పింది రైట్ అనుకుంటాడు. అందువల్ల ఇలాంటి ప్రపంచంలో ఇలాగా చాలా చోట్ల కూడా ప్రాబ్లమ్స్ రావడానికి ఇదే కారణం అండి. ఇలాంటి మన చేతుల్లోనే ఉంటుంది. ఇవన్నీ కూడా జాగ్రత్తగా పరిశీలన చేసుకొని ముందుకు వెళ్ళాలి, అప్పుడు బాగుంటుంది ఓవరాల్గా.
గురుగారు, మొత్తం మీద నవంబర్ మాసంలో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.